సర్పంచుల బిల్లులను తక్షణమే చెల్లించాలని కోరుతూ శుక్రవారం హైదరాబాద్లోని సచివాలయం ముందు సర్పంచుల సంఘం అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచులు అర్ధనగ్న నిరసన కార్యక్రమం చేపట్టి నిరసన తెలిపారు. నిరసన అనంతరం వారు ప్రగతి భవన్ కమిషనర్ దివ్యజ్యోతి, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డికి జిల్లా కలెక్టర్ ప్రజావాణికి పంచాయతీరాజ్ కమిషనర్ వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ నిరసన కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచులు, సర్పంచుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రభుత్వం ఏర్పడ్డ సంది దాదాపు 15 నెలల సంధి మేము అనేక సార్లు వినతి పత్రాలు అందజేసినాం. అదేవిధంగా మేము అధికారులకు దండం పెట్టాం, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కూడా దండం పెట్టాం. అనేక రకాలుగా మా సర్పంచులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని మహాప్రభు అని మొక్కితే ఈ ప్రజావాణి దాంట్లో 4 సార్లు వినతి పత్రాలు ఇచ్చిన ఈ సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి ఇవాళ మేము బట్టలిప్పి మా ప్రాణాలు పోతున్నాయి. మేము బట్టలిప్పి ప్రభుత్వానికి నిరసన తెలుపుతున్నాం. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలి. స్టేట్ ఫైనాన్స్ నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక 15 నెలల సంది ఒక చిల్లి గవ్వ కూడా రిలీజ్ చేయని ప్రభుత్వం ఏదంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ congress ప్రభుత్వమే క్లియర్ గా కనపడుతుంది.